అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress హైకమాండ్ షాక్ల పైన షాక్లు ఇస్తున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy గారి వ్యవహారం కనబడుతున్నది. Revanth Reddy గారు ఈ మధ్యకాలంలో Congress పార్టీ ఎమ్మెల్యేలను కొంత దూరం పెడుతున్నాడని, కలుస్తలేడని, Congress పార్టీ ఎమ్మెల్యేలు Revanth Reddy అపాయింట్మెంట్ అడిగినా కూడా Revanth Reddy ఇస్తలేడని కొంత వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే Revanth Reddy మొన్న ఢిల్లీకి పోయినప్పుడు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని కలవలేదు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చింది, కానీ రేవంత్ రెడ్డిని కలవడానికి రాహుల్ గాంధీ ఇష్టపడలే. అని ఎందుకంటే Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేదు, Revanth Reddy వ్యవహారం బాగాలేదు, Revanth Reddy ఒంటెత్తిపోకడా, Revanth Reddy ఓవర్ పర్ఫార్మెన్సు, ఎందుకో Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలకు కొంత నచ్చట్లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే రేవంత్ అన్నకు Congress పార్టీకి సంబంధించిన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు వార్నింగ్ ఇచ్చినారట. వాస్తవానికి మీనాక్షి నటరాజన్ స్టార్టింగ్ నుండే Revanth Reddy గారిని హెచ్చరిస్తూ వస్తున్నారు. హెచ్సియుకు సంబంధించినటువంటి వ్యవహారంలో Revanth Reddy ఇష్టానుసారంగా వ్యవహరించడం, జేసీబీలు పెట్టి మొత్తం భూములు ఎక్కడ పడితే అక్కడ ఆ చెట్లను మొత్తం ఖతం చేపియడం, కోర్టు చెప్పినా వినకపోవడం, ఇష్టానుసారంగా వ్యవహరించడం, కొంత మీనాక్షి నటరాజన్ గారికి కోపం వచ్చి ఎందుకు ఆగమాగం చేసుకుంటున్నావు, నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, ఇష్టానుసారంగా మాట్లాడొద్దు, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవద్దు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మాతో ఒకసారి డిస్కస్ చెయ్యి, మేము ఓకే అని చెప్తేనే నువ్వు డిసిషన్ తీసుకో అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు చాలాసార్లు రేవంత్ రెడ్డికి చెప్పినారట. మంత్రివర్గ విస్తరణ వ్యవహారంలో కూడా రేవంత్ రెడ్డికి చెప్పిరట, మీరు ఏదైనా డిసిషన్ తీసుకునే ముందు నాతో చెప్పండి అని చెప్పి. కానీ రేవంత్ అన్న వినడు కదా. రేవంత్ అన్న ఎందుకు వినడు? రేవంత్ అన్న నేను ముఖ్యమంత్రి, నేను గాళ్ళకి చెప్పేది ఏంది, నేను ఎట్లా పడితే అట్లా చేస్తాను, నా ఇష్టం, అంతా నా ఇష్టం అనేటటువంటి తరహాలో రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఉంటుంది. తర్వాత Revanth Reddy ఒకసారి ఏదైతే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్లు ఇచ్చినప్పుడు, విజయశాంతికి అద్దంకి దయాకర్కి ఇచ్చినప్పుడు, అప్పుడు రేవంత్ అన్న దాదాపు ఒక 5 పేర్లు ఢిల్లీ హైకమాండ్కి లిస్టులో పంపించాడు. ఈ 5 మందిలో ఎవరికన్నా ముగ్గురికి నలుగురికి వచ్చినా బాగుంటుంది, వీళ్ళందరూ సత్తా ఉన్నటువంటి లీడర్సు, వీళ్ళకి ఇవ్వండి అని చెప్పి పంపించిండు. పంపించినప్పుడు దాంట్లో అద్దంకి దయాకర్ పేరు లేదట, విజయశాంతి పేరు లేదట, తర్వాత నాయక్ సాబ్ పేరు కూడా లేదు. సీన్ కట్ చేస్తే Revanth Reddy పంపించినటువంటి 5 పేర్లు లిస్టులో రాలే. విజయశాంతి పేరు వచ్చింది, అద్దంకి దయాకర్, నాయక్ సాబ్, ముగ్గురు పేర్లు వచ్చినాయి. ఈ ముగ్గురు పేర్లు Revanth Reddy పంపలే మళ్ళా. మరి ఎవరు ఫైనల్ చేసిరు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్లు అంటే మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా వింటుంది Congress high command. So high command Meenakshi గారి పైన గతంలోనే సీరియస్ అయినదట. తెలంగాణ రాష్ట్రానికి మీకు ఇన్ఛార్జ్గా పంపిస్తే దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు ఎట్లున్నదో మీరు పోయినప్పుడు కూడా అట్లనే ఉన్నది. కొంత స్టార్టింగ్లో మార్పు చూసినాం, కానీ యథావిధిగా అట్లనే కంటిన్యూ అవుతా ఉంది. ఎందుకు మళ్ళీ Revanth Reddy పైన కంప్లైంట్స్ వస్తున్నాయి, మళ్ళీ Congress పార్టీ మంత్రుల పైన ఎందుకు కంప్లైంట్స్ వస్తున్నాయి అని చెప్పి మీనాక్షి నటరాజన్ పైన Congress హైకమాండ్ వార్నింగ్ ఇస్తే సీరియస్ అయితే మీనాక్షి నటరాజన్ గారు Revanth Reddy గారికి వార్నింగ్ ఇచ్చారట. ఇష్టానుసారంగా మాట్లాడితే కుదరదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కుదరదు, మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నాతో చెప్పండి, నాతో మాట్లాడండి, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే కుదరదు. ఇన్ని రోజులు లెక్క లెక్క, ఇప్పుడు ఒక లెక్క, మీరు ఇట్లనే ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ పోతే మేము కంప్లైంట్స్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మీనాక్షి నటరాజన్ కూడా Revanth Reddy గారిని హెచ్చరించినారు అనేది కొంత వినపడుతున్నటువంటి అంశం. ఇక రేవంత్ అన్న కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పిరట, మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాం, సో మీ బాటలోనే నడుస్తామనేటటువంటి మాట Revanth Reddy మీనాక్షి గారితో కూడా చెప్పిండు. కొంత Revanth Reddy సరెండర్ అయిపోయిండు. Revanth Reddy కొంత మీనాక్షి నటరాజన్ గారు చెప్పినటువంటి మాటలకు ఓకే అని చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అంటే మొత్తానికి Revanth Reddy ఒక బార్డర్లోకి ఒక లైన్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇన్ని రోజులు మంత్రులను కలవడు, ఎమ్మెల్యేలను కలవడు, ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఏది పడితే అది సొంత నిర్ణయాలు, ఇవన్నీ కూడా కొంత Congress కి డ్యామేజ్ అయినాయి. హైడ్రా విషయంలో కూడా చాలాసార్లు రాహుల్ గాంధీ ఆపేయండి, వద్దు, జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఇబ్బంది అయితే అని చెప్పినప్పుడు కూడా Revanth Reddy వినలేదట. తర్వాత Revanth Reddy హెచ్సియుకి సంబంధించిన వ్యవహారంలో తలదూర్చినప్పుడు కూడా వద్దని చెప్పిరట, వినలే. తర్వాత పుష్పకి సంబంధించినటువంటి ఇష్యూలో కూడా మంత్రులు చెప్పిరట, అయ్యా వదిలేయి, ఎందుకు ఈ పెంట, ఎందుకు మనకు, పోనీ అయిపోయింది కదా, మనం మాట్లాడినాం కదా, రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకున్నది కదా, సో అబ్బాయి ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో మనం చూసుకుందాం, ఆ మహిళ ప్రాణం కోల్పోయింది, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పి మంత్రులు చెప్తే రేవంత్ అన్న వినలే. పుష్ప సినిమా గురించి ఏకంగా అసెంబ్లీలో మాట్లాడిండు, ఇంకా ఆ హీరోని హైలైట్ చేసిండు అల్లు అర్జున్ని. తర్వాత అనేక కాంట్రవర్సీలు ఎదుర్కొంటూ వచ్చినారు. తర్వాత ఈ మధ్యకాలంలో ఇద్దరు జర్నలిస్టులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు కూడా మంత్రులు చెప్పారట, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసి హైలైట్ చేయాలి అనవసరంగా ఎందుకు అంటే తీసుకుపోయి జైల్లో పెట్టిండు. నన్ను అట్లా తిడతారా, ఇట్లా తిడతారా, అట్లా తిట్టిపిస్తారా, ఇట్లా తిట్టిపిస్తారా అని చెప్పి కొన్ని పాత వీడియోలు తీసిరు. Revanth Reddy kcr ని పట్టుకొని తిట్టింది, Revanth Reddy వాళ్ళని వీళ్ళని పట్టుకొని తిట్టింది, ఇష్టానుసారంగా మాట్లాడింది, నోటికి వచ్చినట్టు వాగింది, ఆ వీడియోలోనే బయట పెట్టారు. మరి నువ్వు వేరేటోళ్ళ గురించి మాట్లాడితే ఏం కాదు, నీ గురించి అవతల మాట్లాడితే అంత బాధ అనిపిస్తుందా అని చెప్పి Revanth Reddy ని విమర్శించారు. తర్వాత కొంతమంది మంత్రుల పర్ఫార్మెన్సు, అంటే Revanth Reddy కి మంత్రుల పైన కంప్లైంట్ ఇచ్చినా కూడా Revanth Reddy పట్టించుకోకపోవడం, ఎమ్మెల్యేలు Revanth Reddy దగ్గరకు వచ్చి మరి ఈ మంత్రితో మాకు ఇబ్బంది అవుతుందని ఎమ్మెల్యేలు Revanth Reddy తో చెప్పినా Revanth Reddy డేకకపోవడం, ఇవన్నీ కూడా కొంత చర్చకు దారితీసినాయి. అంటే Revanth Reddy పట్టించుకుంటలేడు, Revanth Reddy వింటలేడు, చెప్పిన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నా అని చెప్పి చాలామంది మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. అంటే Revanth Reddy పైన స్టార్టింగ్ నుండి కొన్ని వందల కంప్లైంట్స్ వచ్చినాయి. Revanth Reddy అసలు ఫిట్ కాదు, ముఖ్యమంత్రి పదవిలో అన్ఫిట్, ఇలాంటి వ్యక్తి ఉండొద్దు, అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చినారు. సీన్ కట్ చేస్తే మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత కొంత చేంజెస్ కనబడ్డాయి. Revanth Reddy మీనాక్షి గారితో మాట్లాడడం, మీనాక్షి గారు వచ్చుడితోటి Revanth Reddy తో చెప్పడం, మీరు ఇన్ని రోజులు సొంత నిర్ణయాలు తీసుకున్నారు, ఇక పై అట్లా సాగదు, ఏమున్నా మాతో చెప్పండి, మాతో డిస్కస్ చేయండి, మేము ఓకే అని చెప్పిన తర్వాతనే మీరు డిసిషన్ తీసుకోవాలా, ఇష్టానుసారంగా చేస్తే నడవదు అని చెప్పి మీనాక్షి గారు చెప్పిన తర్వాత Revanth Reddy ఓకే చెప్పడం. ఇట్లనే ఒక 2 months బాగానే ఉన్నారట. ఇక రేవంత్ నాకు సీన్ అర్థమైపోయింది, ఈ తెలంగాణకు నేను ముఖ్యమంత్రి, మీనాక్షి గారు ముఖ్యమంత్రి. ఎందుకంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఏదైనా చెప్పుకుందామంటే Revanth Reddy తో చెప్పుకుంటున్నారు, డైరెక్ట్ మీనాక్షి నటరాజన్తో చెప్పుకుంటున్నారు. ఎందుకంటే Revanth Reddy కి ఏమైనా చెప్పినా Revanth Reddy మళ్ళీ మీనాక్షి గారిని అడగాలి. కాబట్టి ఈ మధ్యలో Revanth Reddy ని అడుగుడు ఏంది మధ్యవర్తి లెక్క, డైరెక్ట్ పోయి మీనాక్షి గారితోనే మాట్లాడుకుందామని చెప్పి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ మీనాక్షి గారితో మాట్లాడడం స్టార్ట్ చేశారు. Revanth Reddy కి నచ్చలే, అరే నేను ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి, ఏంది నాకేం చెప్తలేరు, అన్ని పోయి మీనాక్షితో చెప్తుర్రు, ఇది ఎక్కడ కథ అని చెప్పి రేవంత్ రెడ్డికి సీన్ అర్థమైపోయి ఇక మళ్ళీ ఆయనే దూకుడు పెంచే కార్యక్రమం చేసిండు. మళ్ళీ ఆయన వైపు అటెన్షన్ తిప్పుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. హెచ్సియుకు సంబంధించిన విషయంలో Revanth Reddy పొరపాటు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను పట్టుకొని ఏదో అనడం, ఏదో మాట్లాడు, గుంటనక్కలు అన్నాడు విద్యార్థులను పట్టుకొని. అక్కడున్న స్టూడెంట్స్, హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు గుంటనక్కలు అంటాడు. మీనాక్షి నటరాజన్ గారు డైరెక్ట్ యూనివర్సిటీ లోపలి పోయి విద్యార్థులతో మాట్లాడినారు, ప్రొఫెసర్లతో మాట్లాడినారు, Revanth Reddy పైన సీరియస్ అయినారు. సెక్రటేరియట్ పోయి మరి కూడా Revanth Reddy పైన సీరియస్ అయ్యారు. ఎట్లా మాట్లాడతారంటే గుంటనక్కలని విద్యార్థులను ఎట్లా అంటారు, ఇమీడియట్లీ బంద్ చేయండి, ఫస్ట్ మీ ఆగడాలు బంద్ చేయర్రి, ఆ హెచ్సియు ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేయండి విద్యార్థులకు, మీకు సంబంధం లేదని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు Revanth Reddy గారి పైన కొంత సీరియస్ అయితే వెంటనే నెక్స్ట్ రోజు అసలు మీనాక్షి నటరాజన్ ఎవరు, ఆమెను ముఖ్యమంత్రి, ఆమె ఇన్ఛార్జు, ఆమె సెక్రటేరియట్ లోపలికి ఎట్లా పోతుంది, క్యాబినెట్లో ఎట్లా కూర్చుంటుంది, మంత్రులతో ఎట్లా మాట్లాడుతుంది, ఆమె హెచ్సియుకి ఎందుకు పోతుంది, ముఖ్యమంత్రి హోదాలో ఆమె ఎట్లా తిరుగుతుంది, అసలు ఆమె ఎవరు అని చెప్పి ఆమె పైన నెగిటివ్ వీడియోలు చేపించారు, ఆమె పైన నెగిటివ్ వార్తలు రాపించే ప్రయత్నం చేశారు, నెగిటివ్గా సోషల్ మీడియాలో ప్రచారం చేసారు. ఆమె వల్ల Congress ఇబ్బంది అవుతుంది, ఆమె వల్ల Congress ఇబ్బంది పడుతుందని చెప్పి ఇష్టానుసారంగా మీనాక్షి నటరాజన్ గారి పైన నెగిటివిటీ ట్రోల్స్. రాహుల్ గాంధీకి మీనాక్షి గారు చెప్పిరట, సార్ నా పైన నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు, నేను ప్రశ్నించినందుకు నా పైన తప్పుడు వార్తలు రాపిస్తున్నారు, ఏంది అని చెప్పి అడుగుడుతోటే వెంటనే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి మళ్ళీ వార్నింగ్ ఇచ్చిరట, నడవదట్లా, ఆమె ఎట్లా చెప్తే అట్లా వినాలే, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కుదరదు, ఇన్ని రోజులు ఎక్కువ లెక్క, ఇప్పుడు నుండి ఒక లెక్క, పిన్ టు పిన్ ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీకి చెప్తున్నారు. అందుకే రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. మీరు రాసి పెట్టుకోరు, నేను చెప్తున్నా కదా, ఇంకో 3-4 నెలలే Revanth Reddy ముఖ్యమంత్రి పదవిలో ఉంటాడేమో. 3-4 మంత్స్ తర్వాత Revanth Reddy సీఎం పోస్ట్లోకి కొత్త వ్యక్తి రాబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్మోస్ట్ Revanth Reddy ముఖ్యమంత్రి పదవి అయిపోబోతున్నది. సుమారు 2 సంవత్సరాలే రేవంత్ రెడ్డికి టైం అంటున్నారు. Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే కథం అంటున్నారు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి కదా, ఆ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఇటు Bjp BRS కంటే ఎక్కువ సీట్లు Congress కి వస్తే Revanth Reddy ముఖ్యమంత్రి పదవిలో కంటిన్యూ అవుతాడు. ఒకవేళ Revanth Reddy ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చి Congress తక్కువ సీట్లు వచ్చి Bjp BRS కి ఎక్కువ సీట్లు వస్తే Revanth Reddy పర్ఫార్మెన్స్ ఈయనే అర్థమైపోతుంది. రేవంత్ రెడ్డిని దించేసి Revanth Reddy ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డినో, బట్టి విక్రమార్కనో, కోమటిరెడ్డి వెంకటరెడ్డినో, ఇంకా వేరే లీడర్నో తీసుకొచ్చేటటువంటి ఆలోచన చేయొచ్చు. కానీ ఓపెన్గా మీనాక్షి గారు చెప్పిరట, Revanth Reddy మొన్న భేటీ అయినప్పుడు మీనాక్షి నటరాజన్తో భేటీ అయినారు, అప్పుడే మాట్లాడినారట, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడవదు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాతో చెప్పండి, ఏ చిన్నదైనా సరే నేను ఓకే చెప్తేనే మీరు చేయాలి, ఏ పని చేసినా నాకు చెప్పే చేయండి అంటే Revanth Reddy కూడా పాపం ఏం చేయాలో అర్థం కాక సరే మేడం మీరు ఎట్లా చెప్తే అట్లా వింటా అని చెప్పి ఆయన కూడా సరెండర్ అయిపోయిండు. ఆయన కూడా ఎట్లనో అట్లా సద్దు మణిగిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.